చందుర్తి గ్రామంలోని మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో జరుగుతున్న అఖండ భజన కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా పంటలు సమృద్ధిగా పండాలని, వర్షాలు పడాలని ప్రతి ఏటా చేస్తున్న అఖండ భజన కార్యక్రమంలో పాల్గొనడం సంతోషకరమని అన్నారు. భజన అనేది హిందుత్వంలో ఒక భాగమని, మన రాబోయే తరాలకు కూడా భజన గొప్పతనాన్ని మనం తెలియచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, మండల అధ్యక్షులు పొంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి చిరం తిరుపతి, చిరం రవి, మెంగని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చదువుకు ముందు నిన్నే తలచి, చదువుకు ముందు నిన్నే తలచి, శ్రీకారముతో మొదలవు తల్లి, శ్రీకారముతో మొదలవు తల్లి. అక్షరాలనే దిద్దిన ఎందరో, అక్షరాలనే దిద్దిన ఎందరో, అక్షరాలనే దిద్దిన ఎందరో, పంటలు చేసి నిన్నంటుకోని అమ్మవు నీవమ్మ, తల్లివి నీవమ్మ, తల్లివి నీవమ్మ, సరస్వతి దేవి నీవమ్మ, అమ్మవు నీవమ్మ, చదువుల తల్లివి నీవమ్మ, తల్లివి నీవమ్మ, సరస్వతి దేవివి నీవమ్మ.
రావేల మాధవ, రావేల మాధవ, కాన రావేల మాధవ, రావేల మాధవ, మాధవ, రావేల మాధవ. రావేళ నీల నీరద ఘన శ్యామ, రావేళ నీల నీరద ఘన శ్యామ, కళాకేల ధీలోక సన్నుత నామ, కళాకేల ధీలోక సన్నుత నామ, పతిత జనార్దిని వారణ కామ, పతిత జనార్దిని వారణ కామ, పరిపాలింపరావేళ ఓ పరంధామ, రావేళ మాధవ, కానరావేళ మాధవ.